Hi friends అందరికీ. ఇవాళ అయితే నేను క్రోసూరు సంతకి వెళ్తున్నాను. ప్రతి గురువారం ఉండిద్ది క్రోసూ క్రోసూరు సంత. ఎవరైనా కానీ క్రోసూరు సంత రావాలనుకుంటే రావచ్చు. ఈ వీడియోలో వచ్చేసేసి గేదెల సంబంధించిన వీడియో పెడుతున్నాను, చూడండి, ఫాలో అవ్వండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఫాలో అవ్వండి. ఈ గేదె వచ్చేసేసి లక్ష ఇరవై లక్ష ఇరవై వేలకు కొన్నారండి. లక్ష ఇరవై వేలకు ఈనింది గేదె. బొడ్డు కూడా లేదండి. లక్ష ఇరవై వేలకు కొన్నారు. ఏ ఊరన్నా మీది? నా నుంచి వచ్చారు? గుంటూరు నుంచి వచ్చారండి. పాడు చేసుకోవటానికి గేదెను వచ్చేసేసి లక్ష ఇరవై వేలు పడింది. ఈ విధంగా ఉంటాయండి క్వాలిటీలు క్రోసూరు సంతలో. చూసి మాట్లాడుకుంటే ఒక రూపాయి అనేది తగ్గిద్ది. లక్ష ఇరవై వేలకైతే కొన్నారు. పూర్తిగా తిరిగి చూపించడానికి కుదరలా, ఆల్రెడీ బండి ఎక్కిచ్చారు కాబట్టి. లక్ష ఇరవై వేలు పడింది. చూశారు కదా, ఈ విధంగా ఉంటాయి రేట్లు, ఈ విధంగా ఉంటాయి క్వాలిటీలు. చూసి మాట్లాడుకుంటే ఒక రూపాయి అనేది తగ్గిద్ది. ఇదిగోండి ఈ వీడియోలో కనిపిస్తున్న గేదెలు ఇవి కూడా కొన్నేమో ఎనభై వేలు ఉన్నాయి. అదిగోండి అది చిన్న ఏమో ఎనభై వేలు ఎనభై ఐదు వేలు ఆ మధ్యలో ఉన్నాయి. ఇది వచ్చేసేసి లక్ష రూపాయల పైనే చెబుతున్నారండి, లక్ష లోపు అయితే లేదు. చూశారు కదా, లక్షలో ఎనభై వేల పైనే, ఎనభై వేలు లోపు లేవు. పెద్ద గేదెలు కొంచెం మంచి టాప్ క్వాలిటీ ఉంటే లక్ష పైన చెబుతున్నారు. క్వాలిటీలు ఎలా ఉన్నాయనేది చూపిస్తున్నా చూడండి. చూశారు కదా ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను. అదే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి గేదెలు. చూసి మాట్లాడుకొని తీసుకుంటే రూపాయి అనేది తగ్గిద్ది. చూసి మాట్లాడుకొని తీసుకోండి. ఈ గేదెని ఎక్కిస్తున్నారు కదా, రేట్ అనేది కనుక్కొని చెబుతా, ఎంత అమ్మారో ఏందనేది కనుక్కొని చెబుతాను. బండి అనేది ఎక్కిచ్చారు, వాళ్ళకి కొంచెం రిస్క్లో ఉన్నారనమాట, కట్టారని. వాళ్ళు అడవుల్లో ఉన్న రేటు అడగటానికి తెలీదు, కనుక్కొని చెబుతాను. ఎంత కొన్నారో ఏందో అడిగి అడుగుదాము. ఎంత కొన్నారన్నది?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలకు కొన్నారు. ఏ ఊరన్నా?
ఉండవల్లి.
ఉండవల్లి నుంచి వచ్చారు, రాజధాని. లక్ష ఇరవై వేలకు కొన్నారంట పాడి గేద. ఈ మధ్య ఈనింది.
చూశారు కదా, ఎండకు కొంచెం వీడియో అనేది క్లారిటీ లేకపోయినా కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. నుంచా నుంచా
ఏది అబ్బాయిది, ఏది అబ్బాయిది కొన్నా లక్ష పదివేలు కొన్నా. అది ఏది అదే అంటే మంచిగా పాలన.
కొన్నోళ్ళు లక్ష ఇరవై చెబుతున్నారు.
లక్ష చేసిన లక్ష పదివేలు కొనాలయ్యా.
లక్ష పది కొన్నారంట. అది ఈ మధ్య ఈనిందా? సరే అన్న. ఏంటంటే దగ్గర పడింది. ఎంత చదువుతున్నారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పారు రేట్ ఇది?
రేటు ఒక లక్ష ఇరవై రెండున్నర రేటు, ఇరవై రెండున్నర రేటు
లక్ష ఇరవై రెండున్నర. ఎంత అయితే ఇద్దాం అంటున్నారు?
అయిపోయింది. కొన్నాం కొన్నాం.
లక్ష ఇరవై రెండుకి కొన్నారు. లక్ష ఇరవై రెండున్నర కొన్నారు. ఎవరు కొందెవరు? హైదరాబాద్ వాళ్ళు కొన్నారు. ఈయన కాయిదా గారండి. చూసారు కదా, లక్ష ఇరవై రెండున్నర వెయ్యికి అయిపోయిందంట ఇది. వారం రోజుల్లో ఈనిద్దాము, వారం పది రోజుల్లో మటుకి ఈనిద్ది. పంచకళ్యాణి చూపిస్తాను ఏ విధంగా ఉన్నాయి అనేది. పంచకళ్యాణి గేదె వచ్చేసేసి లక్ష ఇరవై రెండున్నర వెయ్యికి అయిపోయిందంట. ఇరవై రెండున్నర, లక్ష ఇరవై రెండున్నర, లక్ష ఇరవై రెండు వేలున్నర. హైదరాబాద్ వాళ్ళు కొన్నారంట. ఒక వారం పది రోజులు ఈనిద్ది పంచకళ్యాణి గేద. అదే ఇంకా అడుగుదాం ఏమేమి కొనిపెట్టారు బాబాయ్ వచ్చేసేసి. ఈ గేదె ఎంత?
నాలుగు నాలుగు
నాలుగు మొత్తం. అది పంచకళ్యాణి లక్ష ఇరవై రెండున్నర వెయ్యి పడింది పంచకళ్యాణి.
లక్ష ఇరవై రెండున్నర పంచకళ్యాణి.
ఇది ఎంత?
ఇది జత కలిసి ఇది వస్తుంది. ఇది వచ్చేసి లక్ష పదమూడు వేలు. ఇది లక్ష పదమూడు వేలు.
అది లక్ష పదమూడు వేలు.
ఇది ఇది అది కలిసి లక్ష ఇరవై ఎనిమిది వేలు.
అది లక్ష పదమూడు వేలు.
రెండు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు.
ఈ రెండు కలిపి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు
రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు ఈ రెండు కలిసి. అదేమో లక్ష పద్నాలుగు వేలు పడింది.
లక్ష పద్నాలుగు వేలు.
అన్ని దగ్గర పడింది ఏంటానికి ఒక వారం పది రోజుల్లో. అది చూశారు కదా, ఈ విధంగా అయితే కొనిపెట్టారండి ఆయన వచ్చేసేసేసి. వెళ్తున్నాయి హైదరాబాద్ వాళ్ళకి కొనిపెట్టారు కాయిదా. మీరు కొంచెం తక్కువ రేట్లో కావాలంటే చూసి మాట్లాడి కొనిపెడతారండి. అదే టాప్ క్వాలిటీ గేదెలు కొంచెం మంచి జాతి కనుకుంటే ఇంకా ఎక్కువ రేటు కూడా పడతాయి. జాతిని బట్టి ఉంటుంది, అది సైజుని బట్టి చూసి మాట్లాడుకుని తీసుకుంటే ఒక రూపాయి తక్కువగా వచ్చింది. రేట్లు అనేది మీరే అన్నారు కదా, టాప్ క్వాలిటీ గేదెలు, సైజుల గేదెలు ఏది కూడా లక్ష లోపల అయితే లేదు, లక్ష పైనే.
ఇదిగో చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. రేటు కూడా కొనిపెట్టినైనా చెప్పారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి రేట్లు. లక్ష లోపల అయితే లేవు. అది ఫ్రెండ్స్, అది ఇంకా చూసి మాట్లాడుకుంటే తక్కువగా అనేది వచ్చింది అనమాట. మీ పేరన్నా?
నా పేరు రమణయ్య.
రమణయ్య. వారం వారం వచ్చి అమ్ముతూ ఉంటారుగా. మీ మీ ఫోన్ నెంబర్ చెబుతారా?
Double nine five one triple six double two four.
Double nine five one triple six double two four. ఎవరైనా గేదెలు కొనుక్కునే వాళ్ళు రావచ్చు, ఇక్కడ కానీ బయట అయినా కానీ ఇప్పిస్తారు.
ఇక్కడికైనా బయట అయినా ఇప్పిస్తాం.
ఇంకా వచ్చి చూసి మాట్లాడుకొని కొనుక్కొని ఈయన మీకు అనుకూలమైన రేట్లో ఇప్పిస్తారు.
రేట్లు కుదిరినా కుదరకపోయినా బయట అయినా మామూలు ఇప్పిస్తాం.
సంతలో కనుక రేట్లు కుదిరినా కుదరపోయినా బయట రైతు కాడికి తీసుకెళ్ళైనా ఇప్పిస్తారండి.
స్క్రీన్ మీద పెట్టిన నెంబరు.
నెంబర్ అనేది పెడతాను, ఇంకా చూసి మాట్లాడుకొని కొనుక్కుంటే ఒక రూపాయి తక్కువగా అనేది వచ్చింది. మీకు మాట్లాడుకొని తెలియపోతే ఈయన ఇప్పిస్తారనమాట. ఇంకా చూసి మాట్లాడుకొని తీసుకోండి. Thank you friends, thank you for video. ఎంత మటుకు చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక like, share and subscribe to Discover India Farms. నేను మీ పరమేష్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Discover India Farms.